ఇదు బిల్లు కట్టే ఉంటారు హౌసింగ్ శాంక్షన్ హౌసింగ్ ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కదా ఆయన పాములు సార్ ఆయన పేరు మీద వచ్చింది కట్టేసింది साहब పార్టీ మనకే ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేదు మనకి డీటెయిల్స్ ఏంటం సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిషరీ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి నేను ఇల్లు కట్టి మీకు అంటాను చెప్తాను చేస్తాను దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలని ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదరా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నారు ప్రతిరోజు చదువుకున్నా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వు